టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద రాబోయే 3 నెలలు అగ్ర హీరోల సందడి నెలకొనబోతోంది. వరుసగా స్టార్ హీరోల పుట్టినరోజులు, పండగలు ఉండటంతో తమ ఫేవరేట్ హీరోలు నటిస్తున్న సినిమాల అప్డేట్ల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మార్చిలో రామ్ చరణ్, ఏప్రిల్లో అల్లు అర్జున్, అఖిల్, మేలో ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి హీరోలు తమ సినిమాల అప్డేట్లు రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమ్మర్ సీజన్లో రాబోయే స్టార్ హీరోల అప్డేట్లు ఏంటంటే, టాలీవుడ్ స్టార్ హీరోలంతా ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నారు. ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే ఇంకో ప్రాజెక్ట్ కమిట్ అవుతూ రెస్ట్ లేకుండా గడుపుతున్నారు. సినిమాలను చెప్పిన సమయానికి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారో లేదో తెలియదు కానీ వీలైనంత త్వరగా షూటింగులు కంప్లీట్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే అప్డేట్స్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి టైంలో 3 నెలల గ్యాప్లో నలుగురు అగ్ర హీరోల సినిమాల అప్డేట్లు రాబోతున్నాయి. Mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా దర్శకత్వంలో పెద్ది సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం ఇప్పటికే రిలీజైన Chikiri Chikiri video song sensation create చేసింది. సమ్మర్ కానుకగా ఏప్రిల్ 30న ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్టు మేకర్స్ ప్రకటించారు. ఈ గ్యాప్లో సాంగ్స్, టీజర్, ట్రైలర్ రిలీజ్ చేయాల్సి ఉంది. మార్చి 27న చరణ్ బర్త్డే ఉండటంతో అదే రోజు మూవీ టీజర్ లాంచ్ చేసే అవకాశం ఉంది. అలానే సుకుమార్, చెర్రీ కాంబోలో తెరకెక్కనున్న RC 17 update కూడా వస్తుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరోవైపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఆ 22 సినిమా చేస్తున్నారు. భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఆ పాన్ ఇండియా మూవీ నుంచి ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ బయటకు రాలేదు. లాస్ట్ ఇయర్ బన్నీ బర్త్డేకి అనౌన్స్మెంట్ వీడియో వదిలారు. ఈ ఏడాది ఏప్రిల్ 8న అల్లు అర్జున్ పుట్టినరోజుని పురస్కరించుకుని టైటిల్ గ్లింప్స్, ఫస్ట్ లుక్ విడుదల చేసే ఛాన్స్ ఉంది. అలానే లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో చేయాల్సిన ఆ 23 సినిమాకి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తుందని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు #ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్తో పిలుచుకుంటున్న ఈ సినిమాకి డ్రాగన్ అనే పేరు ప్రచారంలో ఉంది. చాలా కాలంగా సెట్స్ మీద ఉన్న ఈ సినిమా ప్రమోషన్స్ ఇంకా షురూ కాలేదు. మే 20న ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ టైటిల్ టీజర్ మరియు ఫస్ట్ లుక్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం. అలానే కొరటాల శివ దర్శకత్వంలో తారక్ చేయాల్సిన దేవర 2 సినిమా గురించి కూడా ఏదైనా కొత్త కబురు వస్తుందని టాక్ వినిపిస్తోంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు, ఎస్.ఎస్. రాజమౌళి కాంబోలో వారణాసి అనే గ్లోబ్ ట్రాటింగ్ సినిమా తెరకెక్కుతున్న విషయానికి తెలిసిందే. ఇందులో మహేష్ శ్రీరాముడిగా కనిపించనున్నారు. మార్చి 27న శ్రీరామనవమి పండగ సందర్భంగా ఏదైనా పోస్టర్ రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మే 31న నటశేఖర కృష్ణ జయంతి. ఆయన బర్త్డేకి తన సినిమాల అప్డేట్లు ఇవ్వడం మహేష్ సెంటిమెంట్గా భావిస్తుంటారు. శ్రీరామనవమికి అప్డేట్ రాకపోతే మే నెలాఖరున తప్పకుండా అప్డేట్ వస్తుందని టాక్ నడుస్తోంది. అక్కినేని అఖిల్ హీరోగా లెనిన్ అనే చిత్రంలో నటిస్తున్నారు. నాగార్జున తన హోమ్ బ్యానర్లో నిర్మిస్తున్న ఈ సినిమాని ముందుగా మే 1న రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ పెద్ది కోసం వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏప్రిల్ 8న అఖిల్ బర్త్డే. ఈ సందర్భంగా లెనిన్ నుంచి స్పెషల్ ప్రమోషనల్ మెటీరియల్ ఏదైనా వదిలే ఛాన్స్ ఉంది. సో ఇలా మార్చిలో రామ్ చరణ్, ఏప్రిల్లో అల్లు అర్జున్, అఖిల్, మేలో ఎన్టీఆర్, మహేష్ బాబు సినిమాల నుంచి అప్డేట్లు రాబోతున్నాయి. వీటి కోసం ఫ్యాన్స్ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు.